భగవద్గీత చదివితే కులాలు మతాలు ఏం లేవమ్మా, ఉన్నది ఒకటి.
భగవద్గీతలో కులాలు లేవా అనేది నా ప్రశ్న ఈరోజు. ఓకేనా? నా దగ్గర ఏదండి భగవద్గీత ఉంది. ఈ భగవద్గీత మీరు చదవండి, చూడండి. ఈ భగవద్గీతను చూసారు కదా, ఈ భగవద్గీత ఉంది నా దగ్గర. ఈ భగవద్గీతలో మరి ఏముంది అనేది మనం ఆలోచన చేస్తే, ఈ భగవద్గీతలో కొన్ని మీకు ఇక్కడ ఎవిడెన్సెస్ కూడా ఇస్తాను. నేను చదువుతూ ఉంటాను, అలాగే అవే ఎవిడెన్స్ కూడా ఇస్తాను చూడండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అసలు ఆ కులం గురించి ఏం చెప్పాడు అనేది మనం చూస్తే చూడండి, కులం గురించి ఏం చెప్పాడంటే జ్ఞానయోగం అనే అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. చాతుర్వర్ణం మయా స్పష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారం అపి మాం విద్ధి అకర్తారం అవ్యవ్యం అనే ఈ యొక్క శ్లోకాన్ని మనం ఖచ్చితంగా బాగా పరిశీలన చేస్తే, నాలుగు వర్ణాలను నేనే సృష్టించాను, నాలుగు కులాలను నేనే సృష్టించాను. ఆ కులాలు ఏంటి అని మనము శ్రీకృష్ణుడు గారిని అడిగితే, లేకపోతే ఈ భగవద్గీతను అడిగితే, ఈ శ్రీకృష్ణుడు భగవద్గీత ఆ నాలుగు కులాలు ఏంటో, ఆ నాలుగు వర్ణాలు ఏంటో మనకు చెప్తారు. ఏంటంట ఆ నాలుగు కులాలు అనేది మనం చూస్తే, మోక్ష సన్యాస యోగం అనే ఈ యొక్క మోక్ష సన్యాస యోగం అనే ఈ యొక్క అధ్యాయంలో నలభై ఒకటవ శ్లోకాన్ని మనం చూస్తే, బ్రాహ్మణ క్షత్రియ విశ్వాం శూద్రాణం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభై ప్రభవై గుణై అని మాట్లాడుతున్నాడు. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు శూద్రులు కర్మ సమూహాలు ప్రకృతి జాతులైన గుణాలు అనుసరించి విభజింపబడ్డాయి అని మాట్లాడుతున్నాడు. అంటే ఎంత విడ్డూరంగా ఉంది చూడండి. ఈ యొక్క గుణాలన్నీ నేనే సృష్టించాను అంటే నాలుగు వర్ణాలను, నాలుగు కులాలను, ఎవరిని? బ్రాహ్మణుల్ని, క్షత్రియుల్ని, వైశ్యుల్ని, శూద్రుల్ని, వీళ్ళందరినీ నేనే సృష్టించానని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడే చెప్పు సృష్టించాడని చెప్తుంది ఈ భగవద్గీత. ఓకేనా? అయితే ఈ యొక్క భగవద్గీత ఏ వర్ణాలను సృష్టించాడు, ఏ కులాలను సృష్టించాడంటే బ్రాహ్మణులను సృష్టించాడంట, క్షత్రియులైనటువంటి రాజులను సృష్టించాడంట, వైశ్యులైనటువంటి కోమటి వాళ్ళను సృష్టించాడంట, మరి శూద్రులు అనబడినటువంటి మరి మంగలి, కమ్మ, రెడ్డి, కాపు, వెలమ, చాకలి, కమ్మరి, కుమ్మరి, వీళ్ళందరూ కూడా మరి ఆ మాదిగ, మాల, రెల్లి, వీళ్ళందరూ కూడా అందరినీ కూడా మరి సృష్టించాడు. ప్రియమైన వాళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ శ్రీకృష్ణుడే నేను కులాలను చేశానని చెప్తున్నాడు. ఏ కులాలను చేశాడంట?
బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను, శూద్రుల్లో అనేక మంది కులాలను ఆయన సృష్టించాడు. మరి ఈ యొక్క శూద్రులు ఏం చేయాలి అంటే బ్రాహ్మణులకి, వైశ్యులకి, క్షత్రియులకి సేవ చేయాలి. ఎవరు? ఈ కమ్మరి, కుమ్మరి, కాపు, మంగళ, మాల, మాదిగ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ పై మూడు వర్ణాల వారికి సేవ చేయాలి. ఈ పైను పై మూడు వర్ణాల వారికి సేవ చేయాలి. కాపు వారు వారి యొక్క వారి యొక్క స్థలాలను కాపు కాయాలి. మంగళవారు వారి జుట్టును కత్తిరించాలి. చాకల వారు వారి బట్టను ఉతకాలి. ఇంకా ఈ విధంగా చెప్పులు కుట్టేవారు వాళ్ళ కొరకు చెప్పులు కొట్టాలి, వారి కొరకు పాటలు పాడేవారు వారి కొరకు పాటలు పాట పాట పాడాలి. ఇటువంటివన్నీ కూడా వాళ్ళ సంతోషము కోసం ఈ శూద్రులు అనబడిన వారు నలిగిపోవాలి అని ఏం చెప్తుందో తెలుసా? శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతలో చెప్తున్నాడు. భగవద్గీత ఈ యొక్క శూద్రులు నలిగిపోవాలి, శూద్రులు బానిసలుగా సేవ చేయాలి. ఎవరికి? పై మూడు వర్ణాలకి అని చెప్తుంది. మరి సుధా ఎప్పుడైనా మరి భగవద్గీత చదివిందా? ఈ సహోదరు ఎప్పుడైనా భగవద్గీత చదివిందా? చదివి ఉంటే ఈ మాటలు మాట్లాడుతుందా? ఒకసారి ఆలోచించేయండి. భగవద్గీతలో కులాలు లేవంట. భగవద్గీత చదివితే ఆ మాట అనది. భగవద్గీత చదవలేదేమో. ఒకవేళ చదివినా సరే హైందవ సహోదరుల్ని మభ్యపెట్టి వాళ్ళని ఇంకా ఈ బానిసత్వంలో ఉంచాలని ప్రయత్నిస్తుందేమో. ఒకసారి ఆలోచించేయండి.